పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించి మీ సత్యములను మాకు బయలుపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 82వ అధ్యాయము 2వ వచనం చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎంతకాలము
ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు?
మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు?
చాలు. ఎంతకాలము అన్యాయముగా మీరు తీర్పు తీర్చుదురు? ఇక్కడ భక్తుడు అడుగుతా ఉన్నాడు, భక్తుడు అడుగుతా ఉన్నాడు. కనుక ఇక్కడ అన్యాయముగా తీర్పు తీర్చేవారు చాలామంది ఉన్నారు, అన్యాయముగా మాట్లాడేవారు చాలామంది ఉన్నారు, అన్యాయముగా ఆలోచించేవారు చాలామంది ఉన్నారు, అన్యాయముగా ప్రవర్తించేవారు చాలామంది ఉన్నారు. ప్రపంచంలో చాలామంది అన్యాయముగా జీవించేవారు ఉన్నారు. అందుకే మన యొక్క తీర్పులో ఒక మనిషి విషయంలో మనం మాట్లాడేటప్పుడు, ఒక వ్యక్తి విషయంలో మాట్లాడేటప్పుడు వారిలో ఏ తప్పు లేకపోయినప్పటికీ నీవు తప్పు చేసినవు అని వారి మీద అన్యాయముగా నేరం మోపి తీర్పు తీరుస్తూ ఉంటారు. అందుకే ఒక భార్య భర్త మీద అన్యాయముగా నేరం మోపుతూ ఉంటుంది, భర్త భార్య మీద అన్యాయముగా నేరం మోపుతూ ఉంటాడు, తల్లిదండ్రుల మీద పిల్లలు అన్యాయముగా నేరం మోపుతూ ఉంటారు, అన్నదమ్ములు తమ్ముళ్ళ మీద లేకపోతే అన్నల మీద అన్యాయముగా నేరం మోపుతూ ఉంటారు, స్నేహితులు స్నేహితులు అన్యాయముగా నేరం మోపుతూ ఉంటారు. అంటే ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీరుస్తారు? అంటే వారు పొరపాటు చేయకపోయినా చేసినవని వారి మీద అన్యాయముగా తీర్పు తీర్చి వారికి శిక్షకు గురి చేస్తూ ఉంటారు. ఇలాంటి వింటారా?
కనుక మనిషి యొక్క హృదయంలో అన్యాయముగా తీర్పు తీర్చే గుణము మన జీవితంలో ఉండటందుకు వీల్లేదు. ఎందుకు? మనం ఎవరము? యేసుక్రీస్తు ప్రభువును అనుసరిస్తున్న వారము. యేసు ప్రభువును నమ్మి యేసు ప్రభు బిడ్డగా జీవిస్తున్న వారము. యేసు ప్రభు యొక్క కుమారులుగా మనము నడుచుకుంటున్న వారము. యేసు క్రీస్తు ప్రభు ఎవరికి అన్యాయముగా తీర్పు తీర్చలేదు. ఒక దినమున వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ అక్కడ చాలామంది ఆయన దగ్గర తీసుకొని వచ్చారు. ఆయన ఎదురు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఆడ ప్రధాన యాజకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, మరి యూదులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రంలో వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపమని దేవుడే మరి వారికి సెలవిచ్చిండు. ఎందుకంటే ఈ పాపము నా ప్రజల మధ్యలో జరగకూడదు, ఒకవేళ జరిగితే వారిని రాళ్లతో కొట్టి చంపండని దేవుడే ఆ శాసనం నియమించిండు. ఎందుకు ఆ పాపం చేయకూడదని. అయితే యేసు ప్రభు వచ్చిన తర్వాత, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత కొంతమంది మనుషులు ఆ యొక్క మోషే ధర్మశాస్త్రం రాయబడిన మాటను పట్టుకొని వ్యభిచారము చేస్తున్నటువంటి స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, ఇదిగో ఈమె వ్యభిచారము చేయుచుండగా పట్టుబడింది, మోషే ధర్మశాస్త్రంలో రాళ్లతో కొట్టి చంపమని మరి ధర్మశాస్త్రం దేవుడు చెప్తా ఉన్నాడు, కనుక మీ తీర్పు ఏంటిది అని అడిగారు. మీ తీర్పు ఏంటిది ఈ కుమార్తె అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, తీర్పు తీర్చే తండ్రి, నా తండ్రి తీర్పు తీర్చగలవాడు అన్నాడు, కనుక నేను ఏ తీర్పును చెప్పను అన్నాడు. సరే, ఒక సంభాషణ జరిగిన తర్వాత అయితే ఆయన ఏం చేసినంటే, మరి రాళ్లతో కొట్టి చంపమంటావా అని అడిగి రాళ్ళు తీసుకొని కొడదాం పదండి అని అన్నప్పుడు అన్నాడు, మీలో పాపము చెయ్యని వాడు మొట్టమొదట ఈమె మీద రాయి వేయండి, రాయితో కొట్టండి అన్నాడు. మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఈమెను రాళ్లతో కొట్టండి అన్నాడు. చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ఏమైపోయారు? ఒకరు వెంబడి ఒకరు వెళ్ళిపోయారు. ఎందుకు? వారు కూడా ఏ పాపము లేని, ఏ పాపము చెయ్యని ప్రతి ఒక్కరు మరి ఈమె మీద రాయి వేయండి అన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరు, చిన్నవారు మొదలుకు పెద్దవారి వరకు వెళ్ళిపోయారు.
ఆ స్త్రీ ఒక్కతే మిగిలిపోయింది. అప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అమ్మా నీకెవరు శిక్ష విధింపలేదా అని దీనముగా అడిగిండు యేసు ప్రభు. ఏమన్నాడు? అమ్మా, ఈ వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ఏమంటాడు యేసు ప్రభు? ఏమన్నాడు? అమ్మా అంటాడు. ఆయన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా ఈ లోకానికి పరలోకము నుంచి భూలోకమునకు మానవుడిగా యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చిండు. ఆయన ఆనాడు వ్యభిచారం చేస్తున్న స్త్రీని మరి చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పింది దేవుడే. మరి ఆ దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత, క్రీస్తుకి వచ్చిన తర్వాత ఏమంటాడు? అమ్మా నీకు ఎవరు శిక్ష విధింపలేదా అన్నాడు. లేదు ప్రభు అన్నది. నేను నీకు శిక్ష విధింపను అంటే ఏం చేయను? తీర్పు తీర్చను నీకు. మరి ఆమె చేసింది అన్యాయమే, ఆమె చేసింది తప్పే. తప్పు చేసినా, అన్యాయం చేసినా, మరి పొరపాటు చేసినా ఆయన తీర్పు తీర్చలేదు. ఆమె అన్యాయస్తురాలే, రాళ్లతో కొట్టి చంపండి అనలేదు. ఎందుకు? యేసు ప్రభు దేనికి వచ్చినట్టు ఈ లోకానికి? చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చదవండి.
నశించిన దానిని వెతికి రక్షించుటకు
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పాడు.
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నశించిన దానిని వెదకి రక్షించడానికి, ఎందుకంటే వారు పాపము చేత, వారు చేసిన పాపమును బట్టి వారు నాశనం అయిపోతూ ఉన్నారు, వారు నశించిపోతున్నారు కనుక మరి పాపానికి శిక్ష వచ్చినప్పుడు అందరూ నాశనం అయిపోయి నరకానికి వెళ్ళిపోతారు కనుక ఆ శిక్షను పెట్టింది నేనే, మోషేతో చెప్పింది నేనే. కానీ ఆ యొక్క వారు చేసిన పాపానికి శిక్ష విధించినప్పుడు, వారు చనిపోయినప్పుడు వారు పరలోకానికి రాకుండా నరకానికి వెళ్తారు కనుక నరకమునకు వెళ్ళి వారు ఎల్లప్పుడూ నరకంలో కాలుతూ ఉంటారు అగ్నిగుండంలో కనుక నేను ఇక పాపానికి శిక్ష కాదు, పాపము నుంచి విడిపించడానికి ఈ లోకానికి వెళ్ళాలి అని దేవుడు యెహోవా దేవుడు నిర్ణయించుకొని భూమి మీదకి మానవుడిగా వచ్చిండు.
మనుషుల పాపం కోసమై తన రక్తాన్ని చిందించి తన ప్రాణములు అర్పించి తిరిగి మూడో దినము లేచి నేను పరలోకంలో ప్రవేశించి మరల ఆత్మస్వరూపిగా వారి హృదయంలో నివాసం చెయ్యాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు. ఎందుకయ్యా దేవుడు మానవుడిగా వచ్చాడంటే మనుషుల పాపములను క్షమించడానికి వచ్చాడు, మనుషుల పాపములు తీసివేయడానికి వచ్చాడు. మనుషుల పాపముల నుంచి వారు ఏ పాపమైనా చేసి ఉండొచ్చు, వారి పాపము నుంచి రక్షించడానికి. రక్షించే దేవుడు ఉన్నాడు, క్షమించే దేవుడు ఉన్నాడు, విడిపించే దేవుడు ఉన్నాడు, పాపములు తుడిచివేసే దేవుడు ఉన్నాడు. ఆ దేవుణ్ణి నేనే అని ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అన్నాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు అయిన నేను నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన. నేను నాశనం చేయడానికి కాదు, శిక్షించడానికి కాదు, తీర్పు తీర్చడానికి కాదు, వారి పాపమును బట్టి వారిని నాశనం చేయడానికి కాదు, నరకానికి పంపించడానికి కాదు. నేను వచ్చింది ఎందుకంటే ఈ పాపము, ఇలాంటి పాపము క్రియలు జరిగించే వారిని నేను ఇట్లా నశించిపోయి నరకానికి వెళ్ళేవారిని రక్షించడానికి వచ్చిన గనక అని చెప్పి రక్షించడానికి ఆయన వచ్చిండు గనక ఏమన్నాడు, ఆ స్త్రీ దగ్గరకు వచ్చి అమ్మా అని పిలిచిండు, గౌరవించాడు. ఆమె వ్యభిచారే, కానీ వ్యభిచారిగా ఆయన చూడలేదు. ఆయన దేవుడే, కానీ నేను దేవునిగా నేను ఉన్నా కదా, వారిని ఎందుకట్లా పిలవాలి అనుకోలేదు. ఆయన ప్రేమతో దయగలిగిన వాడై, ప్రేమ కలిగిన వాడై, మరి కనికరము గలవాడై, అమ్మా నేను నీకు శిక్ష విధింపను, నువ్వు చేసిన పాపమునకు నేను నీకు శిక్ష విధింపను, నువ్వు వెళ్ళి ఇక పాపము చెయ్యకు అన్నాడు. ఏమన్నాడు? నువ్వు వెళ్ళి ఇక పాపము చెయ్యబాకు. అయ్యా నేను ఏ పాపము చేయనని యేసు ప్రభుత్వం నిబంధన చేసుకున్నది. ఆనాటి నుంచి తాను మరణించేంత వరకు మళ్ళీ ఆ పాపమునికి దాసురాలు కాలేదు, వ్యభిచారానికి దాసురాలు కాలేదు. అంతేకాదు, లోకములో ఏది చెడ్డదని చెప్పబడుతుందో ఆ చెడు క్రియలకు ఆమె దాసురాలు కాలేదు. యేసయ్య పిలిచిన ఆ ఒక్క పిలిపే తన జీవితాన్ని మార్చేసింది.
ఒకసారి ఒక పక్షవాత గలవాన్ని, పక్షవాయువు గలవాన్ని తీసుకొని వచ్చారు. వచ్చినప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పిండు. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది యూదులు ఏమన్నారంటే, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పిన యేసు ప్రభు అంటే, పాపములు క్షమించడానికి ఈయన ఎవరు? ఈయన దేవుడా? ఈయన పాపములు క్షమించే అధికారం ఈయనకెక్కడిది? దేవదూషణ చేస్తాడు అన్నారు. వారి యొక్క ఆలోచనలు ఎరిగినటువంటి యేసయ్య, ఆయన దేవుడు కాబట్టి వారి ఆలోచనలు తెలిసినాయి. వారు అనుకున్న సంగతి ఆయనకు వినబడలేదు, కానీ ఆయన దేవుడు కనుక వారి ఆలోచనలను, వారి మాటలు ఆయనకి వినిపించినాయి. అప్పుడు అన్నాడు కదా, పాపములు క్షమించడానికి మనుష్య కుమారునికి అధికారం ఉన్నదని తెలుసుకోండి అన్నాడు. ఏమున్నదట? పాపములను క్షమించే అధికారము మనుష్య కుమారునికి ఉన్నదని తెలుసుకొనండి అని. ఈ మాట అని మీరు ఎందుకు ఆలోచించుకుంటారు? ఎందుకిట్లా ఆలోచిస్తూ ఉన్నారు? మనుష్య కుమారుడని నాకు అధికారం ఉంది, పాపములు క్షమించే అధికారం ఉన్నది. ఎందుకు? నేను దేవుడను. ఎవరికి ఉంటుంది అధికారము? దేవుడికి ఉంటుందా, మనిషికి ఉంటుందా? దేవునికి ఉంటుంది. మరి ఇప్పుడు దేవుడు యేసు ప్రభు దేవుడు అన్నట, మనిషి అన్నట్ట? దేవుడే. అందుకే క్షమించిండు. అప్పుడు క్షమించానన్నాడు. పక్షవాయువు గలవాన్ని చూచి నీ పరుపెత్తుకొని లేచి పోన్నాడు. వెంటనే పక్షవాతం బాగైపోయింది. ఆయన పరుపెత్తుకున్నాడు, లేచి వెళ్ళిపోయాడు ఆయన దగ్గర నుంచి. యేసుక్రీస్తు పరిశుద్ధనామానికి మహిమ కలుగును గాక. పాపములు క్షమించే అధికారం యేసయ్యకున్నది. అందుకే ఆయన పాపములు క్షమించడానికి వచ్చాడు. అంటే ఏం చేయాలి మరి? ఒప్పుకోవాలి. ఏం చేయాలా? పాపము చేసే ప్రతివారు ఏం చేయాలా? నేను పాపిని అని యేసయ్య దగ్గర ఒప్పుకుంటే మన పాపములు క్షమిస్తాడు. మరి ఆ స్త్రీ ఒప్పుకున్నదా? ఆమెకు తెలియదు అప్పటి వరకు ఈయన యేసయ్య అని, యేసయ్య పాపములు క్షమించే దేవుడని, ఇంత ప్రేమ గలవాడని ఆమెకు తెలియదు. ఎప్పుడు తెలుసుకున్నది? అమ్మా, నేను నీకు శిక్ష విధించను, ఇక నువ్వు వెళ్ళి పాపం చేయబాకు అని చెప్పినప్పుడు ఆయన ప్రేమను తెలుసుకొని ఇక మళ్ళీ తిరిగి పాపం చేయలేదు. అందుకే యేసు ప్రభువు న్యాయమైనప్పటికీ ఆయన తీర్పు తీర్చలేదు. ఏంటిది? ఆమెకు శిక్ష విధించడము మరి న్యాయమైనప్పటికీ ఆయన న్యాయపు తీర్పులో కూడా ఆ పాపిని క్షమించడు కానీ శిక్షించలేదు.
కానీ చాలామంది ఏం చేస్తారు? అన్యాయముగా తీర్పు తీరుస్తూ ఉంటారు. ఏం చేస్తారట? అన్యాయముగా తీర్పు తీరుస్తారట. అందుకే మీరు ఎంతకాలం అన్యాయముగా తీర్పు తీరుస్తారు? ఎంతకాలం ఒకరిని దూషిస్తారు? ఎంతకాలం ఒకరిని అవమానపరుస్తారు? ఎంతకాలం ఒకరిని నిందిస్తారు? ఎంతకాలం ఒకరిని బాధ పెడతారు? ఎంతకాలం ఒకరికి దుఃఖం కలిగిస్తారు? ఎంతకాలము మీ యొక్క మరి మీరు ఎంతకాలము మీ జీవితంలో మరి ఆయనకు విరోధంగా జీవిస్తారు, ఆయనకు విరోధంగా నడుచుకుంటారు, ఆయనకు విరోధంగా ప్రవర్తిస్తారు, యేసు ప్రభుకు విరోధంగా ఎంతకాలం మీ జీవితాన్ని కొనసాగించుకుంటారు పాపముతో, శాపముతో? అందుకే నువ్వు పాపం చెయ్యబాకు అని ఆనాడు ఆ స్త్రీతో చెప్పిండు, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీతో చెప్పిండు. ఈరోజు ఆ పాపము లేనివారమైనప్పటికీ మరి ఈ లోకంలో కొన్ని ఆచారాలు పద్ధతులకు లోబడినటువంటి మనకు అలాంటి క్రియలు మనలో లేకపోయినా ఇంకా నానా విధములైన పాపపు క్రియలకు లోబడిన మనకి అనేసుడు, ఇదిగో నేను మీకు శిక్ష విధించను, మీరు మీ పాపం నా ఎదుట ఒప్పుకోండి, నేను మిమ్మల్ని క్షమిస్తానని ఏం చేసిండు? ఇప్పుడు మనందరినీ క్షమించండి. ఇదే గొప్ప ప్రేమ, క్రీస్తు ప్రేమ. మనం అన్యాయం చేసినాం, దేవునికి విరోధంగా జీవించినాం, అన్యజనుల యొక్క ఆచారాలు కలిగి మరి సృష్టికర్త అయిన దేవుని విడిచిపెట్టి ఈ సృష్టిలో ఉన్న సమస్తమును మనం పూజించి సేవిస్తూ ఉన్నాం. అయినా ఆయన మనల్ని శిక్షించకుండా ఆయన మనల్ని క్షమించండు. మనలో ఎన్ని తప్పులున్నా యేసయ్య క్షమించండు, రక్షించండు. ఈరోజు మన పాపమును తొలగించి, మన శాపమును తొలగించి, మన తప్పిదమును తీసివేసి పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా జీవించే యోగ్యతను యేసయ్య మనకు అనుగ్రహించాడు. కనుక మనం ధన్యులం, మనం ధన్యులం. అంతేకాదు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట ఉంటుంది.
అయితే
అయితే
దేవుడు మన ఎడల
దేవుడు మన ఎడల వెల్లడిపరుస్తున్నాడు.
తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే, ఇంకా ఎవరమైనా పాపంతో ఉన్నామా?
ఈ లోకములో జీవిస్తున్న మనుషులారా, ఈ లోకములో జీవిస్తున్న మానవులారా, ఈ లోకములో జన్మించి బ్రతుకుతున్న మనుషులారా, మీరింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మీ కొరకు చనిపోయిండని ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. మనం ఇంకనూ పాపముతో ఉంటే మన కొరకు యేసయ్య చనిపోయిండన్న సత్యాన్ని గుర్తెరగండి, తెలుసుకోండి. క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. క్రీస్తు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే మన పాపముల కోసమై పరలోకమును విడిచిపెట్టి మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన కోసము ఆ నిలువు కొయ్య అడ్డకొయ్య మీద ఆ సిలువలో మన కొరకు యేసయ్య తన రక్తాన్ని చిందించి తన ప్రాణములను అర్పించాడు. ఎందుకు? మనం ఇంకనూ పాపులమైండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు.
కాబట్టి ఆయన రక్తం వలన
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మరి? అవును, యేసయ్య మన కోసం చనిపోయిండు, యేసయ్య మన కోసం రక్తం చిందించిండు, పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి మన కోసం మానవుడికి వచ్చి ప్రాణాలు అర్పించిండు, తన రక్తం అంతా చిందించిండు. ఆయన అన్యాయపు తీర్పు తీర్చలేదు, కానీ అన్యాయపు తీర్పు పొందిండు పిలాతు దగ్గర. ఆయన ఏ పాపం చేయకుండానే ఆయన నేరస్తుడని తీర్పు పొందిండు. ఆయన ఏ తప్పు చేయకుండానే ఆయన అన్యాయస్తుడని తీర్పు పొందిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆయన అంటాడు ఇక్కడ,
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు
కాబట్టి ఆయన రక్తం వల్ల ఇప్పుడు ఏం చేయాలి మనము? ఇప్పుడు ఏం చేయాలి? ఆయన రక్తం మన కోసం చిందించుడు, మన కోసం ప్రాణం పెట్టిండు, అన్యాయపు తీర్పు పొందిండు. అందుకే ఇప్పుడు ఏం చేయాలా? ఆయన రక్తము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడాలి. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనము? ఆయన బిడ్డలుగా మార్చబడాలా, ఆయన కుమారులుగా కుమార్తెలుగా మార్చబడాలా, మన మనస్సు మార్చుకోవాలా. మనం ఇంకనూ పాపులమైన మనను మన పాప బ్రతుకును మార్చుకోవాలా, క్రీస్తు రక్తంలో కడుక్కోవాలా. మనం ఇంకనూ పాపులమైన క్రీస్తు మన కోసం చనిపోయాను. చదవండి.
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా, ఇప్పుడు ఏం చేయాలా? యేసయ్య రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలా. ఆయన రక్తం అమూల్యమైన రక్తము, ఆయన రక్తం పరిశుద్ధమైన రక్తము, పాపము లేని రక్తము. ఆయన రక్తము పవిత్రమైంది. ఆ రక్తములో జీవమున్నది, ఆ రక్తములో పాపక్షమాపణ ఉన్నది, ఆ రక్తములో పవిత్రత ఉన్నది. ఆ రక్తమే మనిషి పాపములు కడిగే శక్తి ఉన్నది. ఆ రక్తములోనే మనిషి పాపమును తొలగించే కడిగేటువంటి స్వభావం ఉన్నది.
ఆయన రక్తము వలన ఇప్పుడు మనం ఇంకా పాపులమైనమా? ఇంకా పాపముతో బ్రతుకుతారా? ఇంకా పాపంతో జీవిస్తారా? యేసును గురించి తెలుసుకొని కూడా మీ చెడు కార్యములు మానుకోకుండా మీరు బ్రతుకుతారా? ఇదిగో ఇంకానూ మీరు ఇక పాపులై ఉంటే క్రీస్తు మన కోసం రక్తాన్ని చిందించాడు కనుక ఇప్పుడు క్రీస్తు రక్తములో నీతిమంతులుగా తీర్చబడండి, నీతిమంతులుగా మార్చబడండి, నీతిమంతులుగా చేయబడండి, నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా, నిజముగా, మరింత నిశ్చయముగా అంటే నిజముగా, మరింత నిజముగా యేసయ్య ద్వారా
మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఉగ్రత నుండి, ఉగ్రత ఏంటిదో తెలుసా? ఉగ్రత నుండి మనము రక్షింపబడదాము, రక్షణ దొరుకుతుంది. కనుక క్రీస్తు రక్తము ద్వారానే పాప క్షమాపణ. ఇక నువ్వు ఏ రక్తాన్ని చిందించినా, ప్రపంచంలో ఏ మనిషి రక్తమైనా, ఏ గొర్రె రక్తమైనా, మేక రక్తమైనా, మరి ఆవు రక్తమైనా, ఏ రక్తము నీ పాపం కోసం నువ్వు చిందించినా నీ పాప క్షమాపణ కలగదు. పరిశుద్ధుడైన దేవుడే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి మన కోసం రక్తం చిందించుడు. ఆయన రక్తం ద్వారానే పాప క్షమాపణ. మనకు ఉగ్రత ఏమిటో తెలుసా? చూడండి, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం.
పిరికివారును,
పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులను, అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
ఇది రెండో మన, ఇదే ఉగ్రత. పాపము చేస్తున్న వారికి ఉగ్రత ఏంటిదంటే, వారు చనిపోయిన తర్వాత వారి ఆత్మకు ఉగ్రత ఏంటిదంటే ఈ చెడు కార్యములు జరిగి. ఇప్పుడు చదివినటువంటి ఆ వాక్యములు ఉన్న మాటలు మరోసారి చదువుకోండి. ఆ పాపపు క్రియలు ఎవరిలో అయితే ఉంటాయో వారందరూ కూడా మరి రెండో మరణం ఏంటిది? అగ్ని గంధకములతో మండుగుండంలో పాలు పొందుతారు. వారు తప్పకుండా ఈ పాపపు క్రియలు జరిగించే వారందరూ అగ్నిగుండానికి వెళ్ళాల్సిందే, అగ్నిలో కాలాల్సిందే. ఇది రెండో మరణము. మనిషి మొదటి మరణము, మనిషి యొక్క దేహము భూమికి మట్టికి మట్టి అయిపోద్ది, పాతేస్తారు, కాల్చేస్తారు, బూడిదైపోద్ది.
కానీ మనలో నివసిస్తున్న ఆత్మ ఇదిగో ఈ నరకాగ్ని గుండానికి వెళ్తుంది. యుగ యుగములు అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎప్పుడు అగ్ని జ్వాలలో కాలుతూ ఉండాలా, కేకలు వేస్తూ అయ్యో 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 అని కేకలు వేస్తుండాలా. అది భరించరాని బాధ, భరించరాని వేదన, భరించరాని భయంకరమైనటువంటి రోదన. అది యుగ యుగములు మనకుంటుంది. మన ఆత్మ యుగ యుగములు అందులో కాలుతూనే ఉండాలా. ఇదే మనకు ఉగ్రత దినం. ఆ ఉగ్రతకు మనం తప్పించబడతాం. ఎట్లా? యేసయ్య రక్తము ద్వారా మనం కడుక్కొని యేసయ్య బిడ్డగా జీవించి ఆయనను మాత్రమే పూజిస్తూ సేవిస్తూ ఆయన మాట ప్రకారంగా జీవిస్తేనే మనము ఆ ఉగ్రతను తప్పించుకుంటాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసం ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మోకరించండి. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నా. అయ్యా, మేమెవ్వరము కూడా తీర్పు తీర్చొద్దని, అన్యాయముగా తీర్పు తీర్చొద్దన్నారు. అది న్యాయమైనప్పటికీ మీరు తీర్పు తీర్చలేదు అయ్యా. అది అన్యాయమైనప్పటికీ నువ్వు తీర్పు తీర్చలేదయ్యా. మేము అన్యాయంగా తీర్పు తీర్చకుండా మా జీవితాన్ని కొనసాగించుకోండి కృప దయచేయండి. మీరెంతకాలము అన్యాయముగా తీర్పు తీర్చుదరని మీరు సెలవిచ్చిన మాట ఏదైతే ఉన్నదో ఆ మాట నా తండ్రి, మేము ఎప్పుడు కూడా అన్యాయముగా ఎవరికి తీర్పు తీర్చక అందరి కోసము కన్నీళ్లు కార్చేవారిగా, ప్రార్థించేవారిగా, వారి పాప క్షమాపణ కలుగుటకై నీ పాదముల దగ్గర మొరపెట్టేవారు ఉంటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని, మీరే కరుణించి కటాక్షించి నీ సహాయం దయచేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి వారి యొక్క హృదయము తెరవబడి వారు రక్షింపబట్టకు నిన్ను వెంబడించడానికి నీ కృప దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్.